ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ హయాంలో ఇచ్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎలాంటి పట్టాలు రద్దు, జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగనన్న కాలనీల పేరుతో గత ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించగా నేటికి మూడు లక్షల ఇళ్ల నిర్మాణం పనులు ప్రారంభమే కాలేదని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలోగా లబ్ధిదారులు ఇంటి నిర్మాణ పనులను చేపట్టని పక్షంలో, అంటే రానున్న మూడు నెలల్లోపు ఇంటి పనులు గనక చేపట్టని పక్షంలో ఇంటి మంజూరు పత్రాన్ని రద్దు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అంటే హౌస్ శాంక్షన్ అయిన మీ పత్రాన్ని రద్దు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. మార్చిలోగా నిర్మాణాలు లేదంటే ఇల్లు రద్దు. జాగ్రత్తగా గమనించండి. ఆల్రెడీ ఇళ్ల పట్టాలు వచ్చిన వారు మార్చిలోపు ఇల్లు స్టార్ట్ చేసేయాలంటే ఇప్పటికే కొంతమంది పునాదుల దశలో, కొంతమంది మధ్య మధ్యలో అయితే ఉన్నారు. సో ఎక్కువ మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం చేపట్టని జిల్లాల్లో ఏమేమి ఉన్నాయంటే ఎన్టీఆర్, అలాగే గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, విశాఖపట్నం అయితే ఉండడం జరిగింది. ఈ జిల్లాల్లో సుమారు డెబ్బై వేలకు పైగా నిర్మాణాలు ఇంకా ప్రారంభమే కాలేదంటున్నారు. మిగిలిన జిల్లాల్లో రెండున్నర లక్షలు అంటే రెండు లక్షల ముప్పై వేలకు పైగా ఇళ్ల నిర్మాణ పనులు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ప్రభుత్వం ఒక్కో ఇంటి నిర్మాణానికి లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడంతో పాటు మరో ముప్పై ఐదు వేల రూపాయలు ఇటు డ్వాక్రాల్లో పావలా వడ్డీకి బ్యాంకుల నుంచి రుణం అయితే అందజేస్తుంది. ప్రభుత్వం మంజూరు చేసే నిధులు పునాదులకు కూడా సరిపోవడం లేదని లబ్ధిదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు కేటాయించిన స్థలం వద్దకు వెళ్లేందుకు రహదారి లేకపోవడంతో సురక్షితమైన తాగునీరు, విద్యుత్తు, డ్రైనేజీ తదితర మౌలిక వసతుల కల్పన లేకపోవడంతో ఇంటి నిర్మాణాలు చేపట్టేందుకు లబ్ధిదారులు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. వాస్తవాన్ని చూస్తే ఊళ్ళకి కొంచెం దూరంగా కూడా ఈ లేఅవుట్లు అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్లకి రహదారి కూడా లేదు. అక్కడికి ప్రతి ఐటము అంటే ఇసుక, సిమెంటు ఈ అన్ని పట్టుకు వెళ్ళడం కూడా ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఎక్కువగా అయిపోతుందని చెప్పి చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో మౌలిక వసతుల కల్పన లేకపోవడంతో ఇంటి నిర్మాణాలు చేపట్టేందుకు లబ్ధిదారులు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. పట్టణాలకు దూరంగా ఉండడం, రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల తాము పనులు చేసుకునేందుకు పట్టణాలకు వెళ్ళి రావడం ఇబ్బందిగా ఉందని లబ్ధిదారులు చెప్తున్నారు. చిన్న ఇల్లు కట్టాలన్నా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ప్రకారం ఐదు లక్షల పైనే అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా యూనిట్ ధరను పెంచకపోతే ఇల్లు కట్టుకోవడం సాధ్యమయ్యే పరిస్థితి లేదని వారు చెప్తున్నారు. ప్రభుత్వం యూనిట్ ధరను పెంచాలని ఇల్లు మంజూరైన నిర్మాణాలు చేపట్టిన లబ్ధిదారులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే కనుక మార్చిలోపు పని స్టార్ట్ చేయకపోతే ఆ పట్టాలు అయితే రద్దు చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తోంది. సో ఇది పరిస్థితి. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.